Om Sai master, Om Sai master, Om Sai master. 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 16వ తేదీ, సమయము 12:30 కావస్తుంది మధ్యాహ్నం. మిత్రులారా, బాబాకు మధ్యాహ్న హారతి సమయం అయింది. పూజారులు అన్ని ఏర్పాట్లు చేశారు. సుగంధ ధూపం కూడా వేశారు. కొద్ది క్షణాల్లోనే మధ్యాహ్నం హారతి ప్రారంభమవుతుంది. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
ॐ श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय नमः।
ॐ श्री साईनाथाय नमः।
మిత్రులారా, రేపు శ్రీరామనవమి పండుగ. షిర్డీలో నిన్నటి నుంచే 15వ తారీఖు నుంచే రామనవమి కార్యక్రమాలు మొదలయ్యాయి. నిన్న గురుస్థాన్లో విశేషంగా పూజ చేశారు. ఈరోజు కూడా విశేష పూజ, పల్లకి ఉత్సవం మొదలైనవన్నీ ఉన్నాయి. కొద్దిసేపట్లోనే మధ్యాహ్నం హారతి ప్రారంభమవుతుంది. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో భయమిచ్చు చరణ మందిరం. మిత్రులారా, పూజారులు ఇచ్చేశారు. మధ్యాహ్న హారతికి అటు ఇటు పూజారులు నుంచొని వింజామరలు వేస్తారు. శ్రీ గురు శరణం శరణం శరణం. ఫోటోగ్రాఫర్ కూడా వచ్చాడు. మొట్టమొదట బాబాకి అలంకారం అయిన తర్వాత హారతి ముందు చక్కటి ఫోటో ఒకటి తీస్తారు. ఏమన్నా సర్దుబాట్లు ఉంటే అలంకారంలో చేస్తారు అప్పుడేను. ఈరోజు పండగ సందర్భంగా బంగారపు మాల విశేషంగా పెద్దది వేశారు. కిరీటం కూడా కొత్తది పెట్టినట్టుగా ఉన్నారు. హృదయం దగ్గర బంగారపు పువ్వు. ఇలా ఇలా కొత్త కొత్త విశేషాలతో బాబాకి అలంకారం చేస్తూ ఉన్నారు.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి మందిరం షిరిడి సాయి మందిరం, శరణన్నచో అభయమిచ్చు చరణ మందిరం. సాయి మందిరం షిరిడి సాయి మందిరం. రామనవమి పండుగ నాడు ఉదయము రాముడి వారికి విశేష పూజ, సాయంత్రం చందనోత్సవం కూడా చేస్తారు. గోదావరి తీరం నుంచి కావళ్లతో నీరు తెచ్చి అభిషేకం చేస్తారు ఉదయం పూట. అదొక విశేషమైన కార్యక్రమంగా చేస్తారు. అదిగో ఫోటోగ్రాఫర్ వచ్చారు. బాబాకి 4 హారతులప్పుడు ఫోటోలు తీస్తారు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज के जय.
हरि ओम धूरसि धूर्वधूर्वन्दन् धूर्वदञ्जुष्मान् धूर्वदिदं धूर्वजं वयं धूर्वामः देवानामसिबन्धितमग्गो ससनितमं पप्रितमञ्जुष्टतमन्दे बहूतमं धूपमाघ्रापयामि.
మొట్టమొదట ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తారు.
अग्निर्ज्योतिखाज्योतिखमानृगमो वर्चसा वर्चसवान् सहस्रदा असि सहस्रायतवा दीपं दर्शयामि. दीपानान्तरेण महानैवेद्यं निवेदयामि.
మహానివేదన సమర్పించడానికి పూజారి గారు వేదిక మీదకి వచ్చారు. బాబాకి ప్రత్యేకంగా భక్తులు చేసినటువంటి వంటకాలు నైవేద్యం బంగారు పాత్రతో బంగారు గిన్నెలలో
इन्द्रश्च सम्राड् वरुणश्च राजा तौ ते भक्षं जग्रतुरग्र एतम् तयोरहमनुभक्षं भक्षयामि वाग्देवी जुखाणा सोमस्य तृप्यतु सह प्राणेन स्वाहा.
నైవేద్యం, వెండి పీట.
चतुष्कोणमण्डलं कृत्वा तदुपरि नैवेद्यपात्राणि धायेत. गायत्री मन्त्रेण पात्राणि प्रोक्षयेत.
सत्यन्वरतेन परिषिञ्चामि। धेनुमुद्रयामृतीकृत्य ग्रासमुद्रया। ॐ प्राणाय स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ व्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। ॐ ब्रह्मणे नमः। नैवेद्यमध्ये पानीयं समर्पयामि। पुनर्नैवेद्यं निवेदयामि। ॐ प्राणाय स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ व्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। ॐ ब्रह्मणे नमः। नैवेद्यं समर्पयामि। हस्तप्रक्षालनं समर्पयामि। मुखप्रक्षालनं समर्पयामि। शेषोपचारार्थे प्रार्थनापूर्वक नमस्कारं करोमि।
మిత్రులారా, బాబాకి నైవేద్యం పూర్తయింది.
బయట ఒకటి ఒకటి.
తాంబూలం పెట్టలేదు, తర్వాత పెడతారా ఆరతి తర్వాత? మిత్రులారా, బాబాకి వింజామరలు వీచటానికి పూజారులు అటు ఇటు వచ్చారు.
आज रात्री 9:15 वाजता बाबांच्या पालखीची मिरवणूक गावातून निघेल. रात को 9:15 बजे बाबा की पालखी की शोभा यात्रा गांव से निकलेगी. आता मध्यान्ह आरती सुरू होत आहे. सर्वांनी एका स्वरात आरती म्हणावी. अब मध्यान्ह आरती शुरू हो रही है. आप सब एक सुर में आरती गाइए. श्री सच्चिदानंद.
गयो चित्त तुझ
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థనలు ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
आरती साई बाबा. दयावन.